Hello viewers, welcome to Politikos. Supreme Court ఏదైతే జస్టిస్ జేవి పార్దివాలా కావచ్చు, అదేవిధంగా జస్టిస్ are Mahadev, ఈ బెంచ్ ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఏదైతే వీధి కుక్కలు ఉన్నాయో వీధి కుక్కలు అన్నింటినీ కూడా ఏదైతే షెల్టర్, ఏదైతే వీధి కుక్కలకి ఒక సంబంధించినటువంటి షెల్టర్, అయితే మనుషులు తిరిగే ప్రదేశానికి కాకుండా చాలా దూరంగా వీరికంటూ ఒక షెల్టర్ నిర్మించి దాంట్లోకి పంపించాలని కూడా దానికి నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఢిల్లీలో దాదాపు మొన్న నిన్న అంటే దాదాపు ఒక వారం నుంచి కూడా చూసుకున్నట్లయితే చాలా పెద్ద ఎత్తున కూడా కుక్కలు అక్కడ ఏదైతే ఎన్ఆర్సీ స్ట్రీట్ ఉందో ఆ స్ట్రీట్లో చాలా పెద్ద ఎత్తున కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కరవడం కావచ్చు, వారికి కుక్క కాటు వల్ల వారికి తగిన సమయంలో ఆ రేబీస్ ఏదైతే రేబీస్ టీకా ఉందో ఆ రేబీస్ టీకా అక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల ఆ రేబీస్ వ్యాధి సోకి కూడా చాలామంది చనిపోవడం జరిగింది. అయితే దీనిపైన ఏదైతే రేబీస్కి సంబంధించినటువంటి ఒక కథనాన్ని దృష్టిలో ఉంచుకొని Supreme Court ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. ఏదైతే వీధి కుక్కలు ఉన్నాయో వీధి కుక్కలు అన్నింటినీ కూడా ఆ కుక్కలకు మళ్ళీ గర్భం దాల్చకుండా వాటికి సంబంధించినటువంటి ఇంజెక్షన్స్ కూడా వేయాలని కూడా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా వాటిని సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉంచేసి అవి ఎప్పటికప్పుడు కూడా బయటికి వెళ్లకుండా కూడా వాటిని దృష్టి సారించాలని కూడా అటు Supreme Court చెప్పడం జరిగింది. అయితే దీంట్లో కొంతమంది నెటిజన్స్ ఎవరైతే ఉన్నారో వారు స్పందించడం జరిగింది. అసలు వీధి కుక్కల్ని అలా తీసుకెళ్లడం చాలా తప్పని కూడా వారు దీనికి సంబంధించినటువంటి ట్వీట్లు చేయడం జరిగింది. అయితే దీనికి మళ్ళీ Supreme Court బెంచ్ ఏదైతే అటు పార్దివాలా కావచ్చు, ఇటు మహాదేవ్ బెంచ్ మళ్ళీ వారికి కౌంటర్ వేసింది. ఎందుకంటే ఎవరైనా దీనికి సంబంధించినటువంటి ఎవరైనా సంస్థలు కావచ్చు, అదేవిధంగా ఎవరైనా సెలబ్రిటీస్ కావచ్చు, ఎవరైనా దీనికి సంబంధించినటువంటి ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చే ముందు ఒక్కసారి ఆలోచించండి. మేము మా ప్రయోజనాల కోసం కాదు, ప్రజల ప్రయోజనాల కోసం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా దీనికి సంబంధించి ఎవరైనా వ్యతిరేకంగా ప్రచారం ఇస్తే వారిపైన కఠిన చర్యలు ఉంటాయని కూడా అటు Supreme Court తేల్చి చెప్పడం జరిగింది. ఎందుకంటే నెటిజన్స్ అందరూ కూడా వీధి కుక్కలను అలా తీసుకెళ్లడం తప్పు అని చెప్తా ఉన్నారు. కానీ అదే వీధి కుక్కలు మనం చూసుకున్నట్లయితే అటు దేశంలో కావచ్చు, రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున తెలంగాణలో కూడా మనం గత 2 సంవత్సరాల క్రితం ఒక పెద్ద ఇన్సిడెంట్ చూసాం. 4 ఏళ్ల బాలుడిని ఆ కుక్కలు పీక్కొని తిని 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 ఆ బాల్ని చచ్చిపోయేంత వరకు కూడా ఆ కుక్కలు పీక్కు తిన్నాయి. అదేవిధంగా చాలా సిచ్యువేషన్ చూస్తా ఉన్నాం. ఇప్పటికి కూడా మనం ఎన్నో హాస్పిటల్లో చూడొచ్చు, కుక్క కాటికి ఎంతోమంది బలవుతూ ఉన్నారు. వీధి కుక్కలు పొద్దున్న మనం ఉదయం పూట ఎక్కడికైనా వెళ్ళినా, మళ్ళీ సాయంత్రం పూట ఎక్కడి నుంచి వచ్చినా, మనం బండ్ల మీద వెళ్తున్నప్పుడు మనల్ని తరిమి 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 మన బండ్ల మీదకి ఎక్కడం, అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఎంతో హింస చేయడం కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఈ వీధి కుక్కల వల్ల చాలా ఇబ్బంది కలుగుతూ ఉందని కూడా చాలా పెద్ద ఎత్తున కూడా కంప్లైంట్స్ రావడం, అవన్నీ Supreme Court దృష్టిలో తీసుకొని ఇక దీనికి ఒక సొల్యూషన్ అనేది చెప్పడం జరిగింది. అయితే దీనికి Supreme Court మరో అవకాశం ఇచ్చింది. అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి కాబట్టి కేంద్రం నుంచి ఏదైనా కౌంటర్ వేస్తే కేంద్రమే వేయాలి, అంతేగాని ఎవరైనా నెటిజన్లు కావచ్చు, సంస్థలు కావచ్చు, ఇటు సంఘాలు కావచ్చు, ఏవి కూడా దీనికి సంబంధించినటువంటి పిటిషన్ వేస్తే ఆ పిటిషన్ ఎప్పటికప్పుడు కొట్టేస్తాం, దీనికి పిటిషన్ కూడా మేము ఏ రోజు కూడా ఈ పిటిషన్ తీసుకోమని కూడా కరాఖండిగా తేల్చి చెప్పడం జరిగింది. అయితే ఈ వీధి కుక్కల్ని మరి తరలించిన తర్వాత వాటికి రేబీస్ సంబంధించినటువంటి యాంటీ రేబీస్ ఇంజెక్షన్స్ ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా వాటికి సంబంధించిన షెల్టర్స్కు సంబంధించినటువంటి ప్రత్యేక బడ్జెట్ కేటాయించి వాటికి ఫుడ్ అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తామని కూడా చెప్పింది. అయితే ఫ్యూచర్లో మరిన్ని కుక్కలు రాకుండా కూడా జాగ్రత్త పడతామని కూడా చెప్పింది. అయితే వీటికి సిటీ దూరంగా ఉంచి, సిటీకి ఎంత దూరం వీలైతే అంత దూరంలో ఉంచి వీటికి ప్రత్యేక షెల్టర్ కల్పించి కూడా దీనికి ఒక ప్రత్యేక టీం ఏర్పాటు చేస్తామని కూడా అక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా నెటిజన్స్ ఎవరైనా కావచ్చు, అటు ఎవరైనా సంఘాల నాయకులు కావచ్చు, ఆ కుక్కలన్నిటి కూడా తీసుకొని మేము పెంచుకుంటాం, మా ఇండ్లలో ఉంచుకుంటామని కూడా ఎవరైనా అలా చెప్తే కూడా దీనికి ససేమీరా Supreme Court నో అని చెప్పింది. సో అందరూ కూడా ఎక్కడున్నా ఈ వీధి కుక్కల్ని కూడా ఎప్పటికప్పుడు అప్పగించాలని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలోనే, మన తెలంగాణ రాష్ట్రంలోనే చూసుకున్నట్లయితే చాలా పెద్ద ఎత్తున చాలామంది చిన్నపిల్లలు, చిన్నారులు, అలాగే రోడ్డు పైన వెళ్తున్న మహిళలు, మనం గతంలో చూసాం ఒక మహిళ రోడ్డు పైన వెళ్తూ ఉంటే బైక్ మీద వెనక నుంచి కుక్కలు వెంబడించి వెంబడించి ఆ మహిళ వెళ్ళి ఒక స్తంభాన్ని గుద్దుకొని చనిపోయిన సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం. సో అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఈ కుక్కలు క్రియేట్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా పెద్ద చర్యలు తీసుకోకపోవడం, సో దానిపైన కూడా జిహెచ్ఎంసీ ఒకసారి దృష్టి సారించాలి. చాలా పెద్ద ఎత్తున కూడా కుక్కలు ఇక్కడ హైదరాబాద్లో ప్రజల్ని ఇబ్బందులు పెడతా ఉన్నాయి. సో ఈ తీర్పు మాత్రం ప్రస్తుతానికి ఢిల్లీలోనే ఉంది. సో ఢిల్లీలో ఇచ్చినటువంటి తీర్పు రానున్నటువంటి రోజుల్లో అన్ని రాష్ట్రాల్లో అమలు అవుతుందా కూడా లేదా కూడా చూడాలి. ఎందుకంటే అన్ని రాష్ట్రాల్లో కావచ్చు, ముఖ్యంగా హైదరాబాద్లో అయితే చాలా పెద్ద ఎత్తున గ్రామాల్లో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా కుక్కల బెడద అయితే ఉంది. సో పెద్ద ఎత్తున ఎక్కువ కుక్కలు అయిపోయాయి. కుక్కలు వచ్చిన తర్వాత కూడా వాటి వల్ల చాలా మందికి కూడా ఇబ్బంది కలుగుతూ ఉంది. సో వచ్చేపోయే ప్రయాణికుల్ని, చిన్నారుని, ముఖ్యంగా చిన్నారులు ఎవరైనా రోడ్డు పైన ఆడుకోవడానికి వచ్చినటువంటి చిన్నారులను పీక్కు తినే సిచ్యువేషన్లు అయితే మనం చాలా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కుక్కలకు సంబంధించినటువంటి కూడా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు జిహెచ్ఎంసీ మేయర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా దీనికి సంబంధించినటువంటి కొన్ని పట్టించుకోవాలి. ఎందుకంటే వారికి రేబీస్ ఇంజెక్షన్ వేయడం కావచ్చు, లేకపోతే వాటి ద్వారా ప్రజలకు ఎలాంటి హాని కలగకుండా దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మనం చూసుకున్నట్లయితే దీనిపైన కొంతమంది సెలబ్రిటీలు కూడా స్పందించడం జరిగింది. ఎవరైతే మనం చూసుకున్నట్లయితే హీరోయిన్ సదా కూడా స్పందించడం జరిగింది. తను ఏడ్చుకుంటూ కూడా వీడియోలు చేయడం జరిగింది. కుక్కల్ని ఎలా అలా షెల్టర్లో తీసుకెళ్తారో వీధి కుక్కలను కూడా తను ఏడ్చుకుంటూ చేయడం జరిగింది. అయితే తాను ఎవరైతే హీరోయిన్ ఉన్నారో సదా, తనకు కూడా చాలామంది కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉన్నారో రేబీస్ వల్ల వారిని మళ్ళీ తీసుకురా, ఫస్ట్ వారు చనిపోయిన శవాలన్నింటిని మళ్ళీ తీసుకురాగలుగుతావా, దమ్ము నీకుందా, ఇక్కడ జనాలు చచ్చిపోతున్నారంటే మీరు కుక్కలను పడతారేందని కూడా చాలామంది ఆమె కౌంటర్ ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే తను ఏ రోజు కూడా అంటే వారు సెలబ్రిటీస్ ఉండొచ్చు, వారికి వాళ్ళు కార్లలో తిరుగుతారు, బంగ్లాలలో ఉంటారు, కానీ చనిపోయే పిల్లలందరూ కూడా చిన్న చిన్న పిల్లలు, బీద కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు రోడ్డు పైన ఆడుకోవడానికి వచ్చి చనిపోతున్నాయి మా బిడ్డలు, మీకేం అర్థమవుతుందని కూడా చాలామంది కామెంట్స్ చేయడం జరిగింది. సో ఇది మనం ఎక్కడైనా చూసుకున్నట్లయితే కుక్కల వల్ల చాలా మందికి అయితే ఇబ్బంది జరుగుతూ ఉంది. కాబట్టి ఎక్కడ చూసినా కూడా కుక్కలు చాలా పెద్ద ఎత్తున కూడా అటాక్స్ చేస్తూ ఉన్నాయి. కాబట్టి కుక్కల వల్ల మీ వీధిలో ఇబ్బంది కలుగుతుంది. అటు జిహెచ్ఎంసీ వారికి మీరు ఎప్పటికప్పుడు కూడా కంప్లైంట్స్ ఇస్తూ ఉండండి. అదేవిధంగా కుక్కల్ని కూడా తరలించే ప్రయత్నం చేయండి, మీ పిల్లలకి ఇబ్బంది కాకుండా. మీకు ఇబ్బంది లేకుంటే ఏం ప్రాబ్లం లేదు, కానీ మీ పిల్లలకు, మీ చిన్న చిన్న పిల్లలకి ఏమైనా ఇబ్బంది అయితే ఎప్పటికప్పుడు జిహెచ్ఎంసీ అధికారులతో కాంటాక్ట్ అయ్యి కూడా మీ అక్కడ ఉన్నటువంటి కుక్కల్ని ఎక్కడికక్కడ తరలించే ప్రయత్నాలు అయితే చేయండి. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Venkatesh Goud from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.